నా పేరు సోమేశ్వరరావు అండి. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శ- శివాజీ నగర్ బ్రాంచ్ తరపున మన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ నుంచి వచ్చాను. నేను ప్రత్యేకంగా ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగులకు, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ, అలాగే ప్రైవేట్ సంస్థలు ఉద్యోగస్తులకు మా స్టేట్ బ్యాంక్ తరపున శాలరీ ప్యాకేజ్ అకౌంట్స్ మీద వాళ్ళకి అవగాహన కల్పించడానికి, వాళ్ళకి శాలరీ ప్యాకేజ్ సంబంధించిన బెనిఫిట్స్ ఓకే ఏమున్నాయి అది తెలపడానికి, వాళ్ళవి ప్రత్యేకంగా వాళ్ళ అకౌంట్లు ప్రాపర్గా ఉన్నాయా లేవా చెక్ చేసి వాళ్ళకి ఒక అవ అవగాహన కార్యక్రమం గురించి అనేది వచ్చి, మళ్ళీ బ్యాంకు తరఫున వాళ్ళకి ఏమేమి లాభాలు వస్తాయి ఇప్పుడు ఈ ఎన్హాన్స్డ్ దాంట్లో అంటే చెప్పాలంటే వాళ్ళకి ఈ నెట్ శాలరీ పరంగా వాళ్ళకి ఈ వేరియంట్ వైజ్ వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అనేది ఉంటాయి. దాంట్లో భాగంగా దాదాపుగా ఒక కోటి రూపాయల వరకు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, పర్మనెంట్ డిజేబిలిటీ ఎనభై లక్షల వరకు, ఓకే న్యాచురల్ డెత్కి పది లక్షల రూపాయలు, ఇలా అదే లాకర్ కన్సెషన్కి యాభై పర్సెంట్ నార్మల్ కన్నా తక్కువ ఛార్జెస్ తోటి, ఇలాగే లోన్స్కి అవి తీసుకున్నప్పుడు వాళ్ళకి ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ కన్సెషను, ప్రాసెసింగ్ ఫీలో ఛార్జెస్ తగ్గించడము, ఇంకా ఇతర బెనిఫిట్స్, ప్లస్ మళ్ళీ ఫ్యామిలీ పరంగా వీళ్ళ నలుగురు ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మనం ఈ కన్సెషన్స్ మనం ఇచ్చి, ఆ కన్సెషన్స్ ప్రతి ఫ్యామిలీ మెంబర్కి కూడా ఐదు లక్షల రూపాయల వరకు వాళ్ళకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పర్మిట్ చేయడము, ఇవన్నీ కూడా కేవలము వాళ్ళు ఒక salary account with zero balance maintain చేయడంతో మనకి ఎస్బీఐ ఉచితంగా అందజేస్తుంది. ఆ అవగాహన పెంచడానికి అనేసి వాళ్ళు ప్రాపర్గా వాళ్ళకి తెలుసు తెలిసేటట్టుగా చేయడానికి అనేసి మేము ప్రతి సంస్థకి వెళ్తున్నాం.
సార్, ఈ మధ్యలో ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి. దాని గురించి అవేర్నెస్ ఎలా చేస్తున్నారు వీళ్ళకు?
ఆన్లైన్ మోసాలు అన్నది మనకి అవగాహన లోపం వలన జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనము ఆర్బీఐ కానివ్వండి, ప్రతి బ్యాంకు కానివ్వండి, చాలా రకాలుగా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఇవి కానీ అన్నీ ఇస్తూ ఉన్నాయి. అయితే ఈ సైబర్ ఫ్రాడ్ గురించి అనేసి కూడా మనము బ్యాంకు ప్రత్యేకంగా ఒక డ్రైవ్ చేపడుతోంది. ప్రతి ప్రత్యేకమైన స్కూళ్ళు కానీ గవర్నమెంట్ సంస్థలు కానీ ఇటువంటి డ్రైవ్ మనం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము.
ఆ! పార్క్‌లలో అక్కడ ఇక్కడ కూడా
పబ్లిక్ అవేర్నెస్ గురించి కూడా బయట పబ్లిక్ కూడా మనం ఈ కార్యక్రమాలు పెడుతున్నాము. అంటే దీంట్లో మీకు అన్నోన్ కాల్స్ కానీ, అన్నోన్ లింక్స్ కానీ, లేకపోతే ఏదైనా జిప్ ఫైల్స్ కానీ, లేకపోతే ఎక్స్టెన్షన్ ఫైల్స్ కానీ మీకు తెలియని వాళ్ళు ఎవరైనా phone చేసినా, మీకు ఇది చేసినా సరే అది ఏ విధంగా కూడా మీరు అది దాన్ని స్పందించకూడదు.
ఏం లే అమ్మ, కొంచెం టెన్త్ నిన్న అయిపోయినాయి కదమ్మా exam exam fourth period అల్ల సెవెంత్ పీరియడ్
ఓకే, స్పందిస్తే కనుక మీకు మీరు మీ కష్టపడి సంపాదించిన డబ్బు పోయే అవకాశం ఉంటుంది.
నాది ఆరో పీరియడ్ అమ్మ, సిక్స్త్ పీరియడ్. ఇప్పుడు తెలుగు మేడం రాలేదు ఇవాళ, శ్రీలక్ష్మి మేడం లేదు, అందుకనే ఫోన్ చేసిన.
అటువంటి అనుమానం మీకు ఏమైనా ఉంటే కనుక ఇమ్మీడియట్గా మీరు బ్యాంక్ వాళ్ళని సంప్రదిస్తే అది ఏ విధంగా దాన్ని అవాయిడ్ చేయొచ్చు, ఏ విధంగా ఇది చేయొచ్చు అనేసి మనం చేయొచ్చు.
శ్రీలక్ష్మి మేడం వెళ్ళండి, వెళ్ళు వెళ్ళు వెళ్ళి కనీసం రాయని వాళ్ళన్నా రాసుకుంటారు వెళ్ళమ్మా వెళ్ళి బోర్డు మీద ఎగ్జామ్లు రాసుకొని ఇప్పుడు అప్పుడే రెండు ఇప్పుడు అప్పుడు.
వన్ నైన్ త్రీ జీరో అనే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది దీంట్లో. ఓకే, మనకి ఎస్బీఐలో call center one eight double zero one two three four number కూడా ఉంది. వాళ్ళకి ఫోన్ చేసినా సరే వాళ్ళు కూడా దాని గురించి అవగాహన మీకు చెప్పడం జరుగుతుంది.
సార్, మ్యాక్సిమం లింక్స్ వస్తే వాళ్ళు ఓపెన్ చేయగానే డబ్బులు మాయమవుతున్నాయి. ఈ విషయంపై అవగాహన.
లింక్ వచ్చిన వెంటనే ఓపెన్ చేస్తే మాయమవ్వదు. మనము దాంట్లో ఓటీపీ షేర్ చేయడము, లేకపోతే అసలు లింక్ వస్తే మనము ఓపెన్ చేయడం ఎందుకు అండి?
ఏదైనా
అసలు ప్రత్యేకంగా మనం నేర్చుకోవాల్సింది అదే కదా. మనము లింక్ వస్తే ఏదో పంపిస్తారు, ఏదో అట్రాక్ట్ చేద్దాం అనేసి. మనకి తెలియని వాళ్ళు పంపించినప్పుడు దాన్ని మనం అసలు స్పందించనే స్పందించడమే కూడదు. స్పందిస్తే మనము ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో అది కాకుండా మనం
సార్, ఈ విషయంలో క్రైమ్ బ్రాంచ్కి వెళ్ళే ముందు మీ దగ్గర రావాల్సిన పరిస్థితి ఎలా ఉంది?
అంటే క్రైమ్ బ్రాంచ్ ఇమ్మీడియట్గా మనము ఈ ఇప్పుడు ఏ రాత్రో
ఆన్లైన్ కాల్ ఉంది కదా sir, one nine three zero call చేస్తే they will block.
one nine one nine three zero dial చేసినా సరే వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. లేదంటే మనకి కాల్ సెంటర్ ఉంది ఎస్బీఐలో one eight double zero one two three four. ఆ కాల్ సెంటర్కి కూడా మనము ఫోన్ చేస్తే మన అకౌంట్ వివరాలు చెప్తే ఇమ్మీడియట్గా వాళ్ళు ఏదైనా నష్టమైందా లేదా, ఒకవేళ నష్టం జరగకుండా వాళ్ళు ఏమేమి ప్రికాషన్ తీసుకోవాలి, వాళ్ళు అకౌంట్ ఆఫ్ చేసి ఒకవేళ డెబిట్ కార్డు ఉంటే కనుక డెబిట్ కార్డుని ఆఫ్ చేసి ఇంటర్నెట్ బ్యాంకింగ్ టెంపరీగా ఆఫ్ చేసి వాళ్ళకి ఆ నివారణ చర్యలు మనం తప్పకుండా ఇమీడియట్గా మనం చేస్తాము.
Call చేస్తే బ్లాక్
దాని తర్వాత మీరు సైబర్ క్రైమ్కి వెళ్ళి ఆ ప్రొసీజర్ ఏదైతే ఉందో చేస్తే వాళ్ళు ఇమీడియట్గా ఎప్పుడైనా సరే ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటల లోపల మీరు కనుక రిపోర్ట్ చేస్తే అది మనకి డబ్బు ఎక్కడికి దూరం వెళ్ళకుండా మనకి రిటర్న్ వచ్చే అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. మనం డిలే చేసిన కొద్దీ, మనం ఆలోచించిన కొద్దీ అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది.
సార్.
దీంట్లో ఇలాగే ఇప్పుడు ఒకవేళ సపోజ్ పెద్దవాళ్ళు ఉంటారు, ఇట్లా లింక్ వచ్చింది, వాళ్ళకి తెలియకుండా ఏదో చేశారు, దానికి ఒక పాలసీ ఉంది మనకి ఎస్బీఐ నుంచి, ఎస్బీఐ సైబర్ వాల్ట్ ఎడ్జ్ అనేసి ఒక పాలసీ ఉంది. ఆ పాలసీలో రెండు వందల రూపాయలు సంవత్సరానికి కడితే లక్ష రూపాయల వరకు ఈ సైబర్ అటాక్ నుంచి మనము ఇది చేసుకునే, అది రికవరీ చేసుకునే అవకాశము మనకి ఎస్బీఐ నుంచి ఈ పాలసీ ప్రత్యేకంగా ఉంది.
Coverage
ఇది కూడా ఏంటంటే all government employees, salary account హోల్డర్స్కి, సిఎస్పి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ ప్యాకేజ్ అన్నది వర్తిస్తుంది.
salary accounts ఉన్న.
ఇప్పుడు పదకొండు వందల రూపాయలు సంవత్సరానికి అంటే అది నథింగ్, వంద రూపాయలు తొంభై రూపాయలు కూడా నెలకి పడ్డది. ఆ తొంభై రూపాయలు మీరు కట్టుకుంటే మీకు లక్ష రూపాయల వరకు మీకు ఎటువంటి ఇది లేకుండా మీకు ఇమ్మీడియట్గా మీకు ఒకవేళ డబ్బు నష్టపోయినా ఇమ్మీడియట్గా మీకు ఈ ఇన్సూరెన్స్ నుంచి మీకు అది అమౌంట్ డబ్బు మీకు వాపసు వచ్చే అవకాశం ఉంది.